పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వాక్యం చదవండి. పద్దెనిమిది నుంచి చదవండి అమ్మా. పనివారులారా, మంచివారిని సాత్వికులైన వారికి మాత్రమే కాక ముస్కరులైన మీ యజమానులకి పూర్ణ భయముతో లోబడి ఉండండి. ఏం చెప్తున్నాడండి ఇక్కడ? మంచివారికి మనం లోబడతాం, సాత్వికులకి మనం లోబడతాం. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? పనివార్లారా, పని చేస్తున్న వార్లారా, నువ్వు ఉద్యోగం చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, దేవుని పరిచర్య చేయొచ్చు, దేవుని పనిలో వాడబడే ఏదో ఒక పని, దేవునికి అప్పగించిన ఏదో ఒక పని నువ్వు చేస్తూ ఉండవచ్చు. అయితే మనం సాధారణంగా ఏం చేస్తామంటే మంచి వారిను దీనత్వం కలిగిన వారికి మనం లోబడతాం. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ముస్కరులైన మీ యజమానులకు పూర్ణ భయంతో లోబడి ఉండండి. ఎవడైనను అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గురించిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును, అది మంచిదంట.
దేవుని గురించిన మనస్సాక్షి
ఏది మంచిదంటండి?
అన్యాయం
అన్యాయముగా శ్రమనందుచు ఆ దేవుని గురించి మంచి మనస్సాక్షి కలిగి దుఃఖం సహించిన యెడల అది హితమగును. ఆ తప్పిదములకే దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి గాను.
మీకేమి
ఒకవేళ నువ్వు ఏదైనా మిస్టేక్ చేసి మనుషుల్ని నిందిస్తే దానివల్ల దేవునికి ఏమీ ఘనత లేదు, నీకేమీ ఘనత లేదు. నువ్వు చేసిన మిస్టేక్ బట్టి నువ్వు నిందింపబడుతున్నావు, నువ్వు చేసిన పొరపాటు బట్టి నువ్వు హేళన చేయబడుతున్నావు, నువ్వు చేసిన అన్యాయమును బట్టి, నువ్వు చేసిన మోసమును బట్టి, నీవు నడిచిన అక్రమ నడతను బట్టి ఒకవేళ నీవు మరి దుఃఖింపబడితే దానివల్ల దేవునికి ఘనం కాదు. ఎప్పుడు దేని దేని వలన దేనికి ఘనం అంటే అండి దేవునికి ఘనము నీవు అన్యాయముగా శ్రమపడి మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును.
బాధపడినప్పుడు సహించిన యెడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడదు.
ఇందుకు మీరు మనం ఎందుకు పిలువబడ్డామంటండి? మేలు చేసి బాధపడ్డానికి, కీడు చేసి బాధపడ్డానికి కాదు.
క్రీస్తు కూడా
మనము కీడు చేసి బాధపడతాం కొన్ని సందర్భాల్లో. నన్ను వాళ్ళు వాళ్ళు ఎలా అనేసారు, వాళ్ళు ఎలా అనేసారు, వాళ్ళు అలా అంటున్నారు, వీళ్ళు ఎలా అంటున్నారు. మనం మాత్రం ఏం మార్చుకోం, మన ప్రవర్తన ఏమి మార్చుకోం, మన నడవడికి ఏం మార్చుకోం. వాళ్ళు అన్న మాట ఒకటే మనకు కనిపిస్తుంది. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవాలంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా ఖచ్చితంగా అన్యాయమును అనుభవించే వ్యక్తిగా ఉండాలి.
క్రీస్తు
అన్యాయమును సహించే వ్యక్తిగా ఉండాలి. నీ తప్పిదానికి వచ్చే దెబ్బలు కాదు, నీ తప్పిదానికి వచ్చే అవమానం కాదు, నీ తప్పిదానికి వచ్చే హేళనకు కాదు, నీ తప్పిదానికి వచ్చే నీ తప్పిదానికి వచ్చే రకరకాల మాటలు మనం వింటాం, అవి కాదు దేవునికి కావాల్సింది. నీవు యథార్థముగా ఉంటూ, న్యాయముగా ఉంటూ ఒకవేళ శ్రమ అనుభవిస్తే అది దేవునికి హితమవుతుంది, అది దేవునికి ఇష్టమవుతుంది. అలాంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటాడు తన పని కోసం. అలాంటి వ్యక్తి దేవునికే కావాలి. అలాంటి వ్యక్తి దేవుని చేతిలో, దేవుని చేతిలోనికి అలాంటి వ్యక్తి వస్తే ఈ ప్రపంచ గతే మార్చే విధంగా దేవుడు అలాంటి వ్యక్తులను వాడుకుంటాడు. చదవండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలేదు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయిన దేవుడు ఏం చేస్తాడంటండి?
మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలలో నడుచుకున్నట్లు మీకు మాదిరి.
మనకు మాదిరి ఒక ప్లాట్ఫామ్ వేస్తాడు. ఆ ప్లాట్ఫామ్ మీద మనం నడిచి వెళ్ళాలి. ఆయన ఒక బ్రిడ్జి కట్టేశాడు ఆల్రెడీ. బ్రిడ్జి కట్టుకునే పని లేదు. ఆయన ఎలా అయితే ఇతరులకి మేలు చేసి ద్వేషింపబడ్డాడో, ఇతరులకి మేలు చేసి అవహేళన చేయబడ్డాడో, ఇతరులకి మేలు చేసి గేలి చేయబడ్డాడో, ఇతరులకి మేలు చేసి మరి పాపం చేసిన వ్యక్తిగా చిత్రీకరింపబడ్డాడో, మనము కూడా అలా జీవిస్తే గనక అందుకోసం మనం పిలువబడ్డామంట. మనం ఏం చేస్తామంటే చాలా సందర్భాల్లో మన తప్పిదాలు బట్టి, మనం చేసిన కొన్ని పొరపాట్లు బట్టి, వచ్చిన కార్యాలు బట్టి మనం బాధపడుతూ ఉంటాం. అది కాదు. మనం అన్యాయము చేయకుండా, మనము అక్రమము చేయకుండా, మనం మోసము చేయకుండా నీవు బాధపడుతున్న బాధ ఏదైతే ఉంటుందో ఆ బాధను చూచి దేవుడు తన ఘనమైన పరిచర్యలో నిన్ను వాడుకుంటాడు. మోషే మోషే మరి తన పని తను చేసుకుని పోతూ ఉన్నప్పుడు, యోసేపు తన పని తను చేసుకుంటూ పోతున్నప్పుడు, తన అన్నలు తనని బాధ పెట్టినప్పుడు, మరి చెరసాలలో అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు, మరి పోతీఫర్ భార్య ద్వారా అనేక ఇబ్బందులు వచ్చినప్పుడు వాటన్నిటిని చూశాడు. అన్యాయముగా ఆయన బాధ అనుభవించాడు. అందుకే ఆయన ఎక్కడికి వెళ్ళాడండి? సింహాసనాన్ని ఎక్కాడు. సింహ సింహాసనాన్ని ఎక్కాడు. ఆయన తప్పిదాన్ని బట్టి ఆయనకు అవమానం కలగలేదు. ఆయన తప్పిదాన్ని బట్టి ఆయన హేళన చేయబడలేదు. ఆయన తప్పిదాన్ని బట్టి ఆయన మనుషుల్లో పాపం చేసిన వ్యక్తిగా చిత్రీకరింపబడలేదు. మనము కూడా మన తప్పిదాలను బట్టి బాధ అనుభవించడం కాదు, మనం తప్పిదం చేయకపోయినా బాధను అనుభవించడానికి నువ్వు ఇష్టపడితే ఆ స్థితిని చూచి నా దేవుడు నిన్ను నన్ను వాడుకుంటాడు. అందుకోసమే యేసుక్రీస్తు ప్రభు వారి భూలోకానికి వచ్చింది. కాబట్టి నా ప్రియమైన సహోదరి సోదరుడా, క్రిస్మస్లో, ఈ క్రిస్మస్ మాసములో నీవు నేను కూడా ఒక మంచి తీర్మానం చేసుకోవాలి. నేను అన్యాయమునైనా అనుభవిస్తాను, కానీ నా దేవుని నేను విడిచిపెట్టను. అన్యాయాన్ని అనుభవించడం ద్వారా నా దేవుడు ఒక బలమైన సాధనగా నన్ను మారుస్తాడని నమ్మాలి మనం. అన్యాయాన్ని తట్టుకునే ఆత్మీయత నీలో ఉండాలి. మోసాన్ని తట్టుకునే ఆత్మీయత నీలో ఉండాలి. నిందలు తట్టుకునే ఆత్మీయత నీలో ఉండాలి. అలా ఉన్నప్పుడే దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవుడు వాడుకోవాలంటే దేవుడు వాడుకోవాలంటే నీవు వాటన్నిటిని భరించే ఆత్మీయత నీలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఈరోజు బెత్లెహేము ఎందుకు అలా పిలువబడ్డదంటే, బెత్లెహేము ఒకప్పుడు ఎన్నిక లేని పట్టణంగా, ఉపయోగం లేని పట్టణంగా, నిరుపయోగం నిరుపయోగమైన పట్టణంగా పిలువబడ్డది. ఈరోజు ప్రపంచమంతా కూడా ఆ దేశాన్ని దర్శించడానికి వెళ్తున్నారు. కారణం ఏమిటంటే ఆ పట్టణము ద్వేషింపబడ్డం దేవుడు చూచాడు. అలాగే నీవు నేను కూడా ఏ విధమైన తప్పిదము చేయకుండా, ఏ విధమైన అన్యాయము చేయకుండా, ఏ విధమైన మోసము చేయకుండా నీవు గనుక ద్వేషింపబడితే, నీవు గనుక తృణీకరింపబడితే, నీవు గనుక అవహేళన చేయబడితే ఆ స్థితిని చూచి నా దేవుడు నిన్ను నీవున్న స్థలాల్లో ఒక బలమైన సాధనముగా చేస్తాడు. అటువంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరి జీవితాల్లో దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన.